పక్కన.
రైట్ రండి.
ఏం మాట్లాడమంటావు?
సార్, సినిమా మాత్రం సూపర్ సార్.
ఈరోజు యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేను సంక్రాంతికి ఇక్కడ రావడం జరుగుతుంది. మా ఊరిదే. ఇక్కడ నాగేశ్వరం గుడి వెనకాలే మేము ఉండేది. అట్లాగే ఈ సంవత్సరం కూడా రాజాసాబ్ రిలీజ్ అయింది. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందులో భాగంగా నాగేశ్వర స్వామిని దర్శించుకుందామని వచ్చాను. ఇక్కడ ఈ గుడి డెవలప్మెంట్కి నా వంతు కృషిగా నేను చేశాను అంతకుముందు. అందుకని వచ్చినప్పుడల్లా ఇక్కడ మిస్ అవను.
ఇలాంటి ఒక మంచి టెంపుల్కి వన్ ఆఫ్ the నేను కూడా ఇక్కడ ఒక కాంట్రిబ్యూటర్గా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. ఇక్కడ చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా బాగా చేస్తున్నారు. Happy Pongal to everyone. Next ఇప్పుడే కాదు, ప్రస్తుతానికి రాజాసాబ్ దీంట్లో ఉన్నాను. దాని తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత. Thank you.
బాగా చేశారు. భోగి మంటలు అన్ని చేశారు. భోగి మంటలు.
ఏం లేదు, నేను ఇక్కడ వచ్చిన తర్వాత అంటే సెలబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో అవి చూశాను. నెక్స్ట్ దగ్గరలో పిఠాపురం అటు కూడా వెళ్ళాను అనమాట. దత్తాత్రేయ స్వామి గుడికి అట్లా కొన్ని టెంపుల్స్. ఇప్పుడే నాకు కొంచెం లేజర్గా టైం దొరికింది, అందుకని తిరగడం జరిగింది. Thank you.
నమస్కారం అండి. ఈరోజు చాలా మంచి పర్వదినం. మా పరమేశ్వరుడు దర్శించడానికి నాగస్వామి టెంపుల్ కి రాజాసాబ్ డైరెక్టర్ గారు మారుతి గారు వచ్చారండి. ఈ రోజున ఇక్కడ స్థానికులైన ఈ గుడికి దగ్గరలోనే వాళ్ళ నివాసం ఉంటుందన్నమాట. చాలా బాగా మార్నింగ్ నుంచి స్పెండ్ చేశారు ఆ దేవుడి దగ్గరే. పూర్తిగా అభిషేకాల్లో లీనమైపోయారు ఆయన బాగా. నిజంగా చెప్తున్నానండి, ఈ రోజు చాలా మంది భక్తులు కూడా మామూలుగా ఇరుముడిలోనే వచ్చారు, ఇరుముడిలోనే వచ్చారు అందరూ కూడా. మా నాగస్వామి దయ అందరి మీద ఉండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఆ శ్రీ బాల త్రిపుర సుందరి సమేత నాగేశ్వర స్వామి టెంపుల్లో అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. శుక్రవారం నాడు లలిత సహస్రనామం జరుగుతుంది, గురువారం నాడు దక్షిణామ స్తోత్రాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు హాజరు కండి. ఈ గుడిని దర్శించి ఆయన ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీ అందరూ కూడా మారుతి గారి అందరూ వచ్చి అందరినీ పలకరించి అందరితో చక్కగా ఫొటోస్ దిగి చక్కగా వెళ్ళారు. ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా రాజాసాబ్ మూవీ చూద్దాం. Thank you.
మన ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి నాగేశ్వర స్వామి దేవాలయానికి మన సినీ డైరెక్టర్ మారుతి గారు, మన బందరు వాసి, ఆయన మరి ఎక్కడున్నా సరే మన మచిలీపట్నాన్ని మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో సంక్రాంతి పండగకి మరి మచిలీపట్నం వచ్చి ప్రతి సంవత్సరం ఆయన వస్తారు. ఇందులో భాగంగా ఈ రోజు నాగేశ్వర స్వామి దేవస్థానాన్ని మరి చైర్మన్ లంకిశెట్టి నీరజ గారి ఆధ్వర్యంలో దర్శించుకుని వారు ప్రత్యేక పూజలు, అభిషేకాలు అన్ని కూడా చేయడం జరిగింది. మరి ఈ నాగేశ్వర స్వామి దేవాలయానికి ఆయన ప్రహరీ గోడ కానీ ఇలాంటివన్నీ కూడా ఎన్నో మరి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు నేను కూడా వారికి చెప్పడం జరిగింది, అర్చకులకి నాగేశ్వర స్వామి దేవస్థానంలో మరి వాళ్ళు నివాసం ఉండే ఇల్లు వర్షం పడుతుంది, చాలా ఇబ్బందికరంగా ఉందండి అని చెప్పి వారి దృష్టికి మేము మరి నీరజ గారు కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని అభివృద్ధికి అర్చకులకి వర్షం పడకుండా ఆ ఇల్లు కొంచెం బాగు చేయించమని వారిని కోరటం జరిగింది. గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారి నేతృత్వంలో మరి మచిలీపట్నంలో పుట్టి పెరిగిన వారందరూ కూడా మచిలీపట్నం అభివృద్ధిని కాంక్షించేవారే. వారి పర్యవేక్షణలో మరి మచిలీపట్నం మరింత అభివృద్ధి చెంది పోర్టు తదితర పరిశ్రమలతో మచిలీపట్నం వచ్చే సంవత్సరం సంక్రాంతికి మరింత విరజిల్లుతూ ఈ యువతకు మరిన్ని ఉద్యోగాలు రావాలని ఆ నాగేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందండి.